బ్రో Raayan movie so ఇప్పుడే చూసి రావడం జరిగింది. అంటే ఓకే బాగానే ఉంది, బట్ కానీ ఈ అసురన్ను వడచెన్న ఈ లెవెల్ అయితే లేదనమాట. కొంచెం Dhanush డైరెక్షన్ కదా ఈ మూవీ వచ్చేసి, కొంచెం వెట్రిమారన్ డైరెక్షన్ స్టైల్ లాగానే ఉంది ఈ మూవీ కూడా. బట్ కానీ వెట్రిమారన్ మూవీలో ఉండే అంత ఇప్పుడు అసురన్ను వడ చెన్నైలో ఉండే అంత ఇంటెన్స్ స్క్రీన్ ప్లే, ఆ లెవెల్ స్టోరీ బిల్డింగ్ కానీ ఆ లెవెల్ కంటెంట్ కానీ అంత లేదు. బట్ ఓకే బాగానే ఉంది.
యాక్టింగ్ డైరెక్షన్ రెండింటి మీద ఫోకస్ చేయలేకపోయారా?
ఎస్ అట్లా అలా ఏం లేదు, ఇంకా డైరెక్షన్ బాగానే ఉంది కానీ ఇంకొంచెం స్క్రీన్ ప్లే ఇంకా చాలా బెటర్గా తీసినంటే బాగుండేది. బట్ Dhanush యాక్టింగ్ కావచ్చు, సందీప్ కిషన్ యాక్టింగ్, ఇంకా కాళిదాస్ జయరామన్ యాక్టింగ్, ముఖ్యంగా వీళ్ళ ముగ్గురు కంటే Dhanush చెల్లెలుగా చేసిండే అమ్మాయి దుషార విజయన్, ఆ అమ్మాయి అయితే యాక్టింగ్ ఇరగదీసింది అనమాట. తమిళ అమ్మాయి, దిండుగల అమ్మాయి యాక్టింగ్ ఇరగదీసింది. అండ్ సో అదే యాక్టింగ్ బాగుంది. హైలైట్ సీన్స్ అంటే ఇంటర్వెల్ ముందు వచ్చే సీన్ ఎక్సలెంట్గా ఉంటుంది. మళ్ళీ మూవీకే ఎక్సలెంట్ అంటే సెకండ్ హాఫ్లో ఒక సీన్ ఉంటుంది, క్లినిక్లో ఒక ఫైట్ ఉంటుంది అనమాట. అది నెక్స్ట్ లెవెల్ ఫైట్. ఇట్లాంటి గూస్ బంప్స్ ఇచ్చే సీన్స్ సీరియస్లీ వాళ్ళ సిస్టర్ని చూస్తూ ఉంటే లేడీస్కి ఇంత పవర్ఫుల్ క్యారెక్టర్ నిజంగా చాలా మంచి పని చేస్తున్నారు.
అక్కడ వాళ్ళ సిస్టర్ని చూస్తుంటే ఎలా అనిపించింది బ్రదర్?
ఎందుకంటే ఈ మధ్య వస్తూ ఉన్నాయి లేడీస్కి మంచి పవర్ఫుల్ క్యారెక్టర్స్ అంతా కూడా. దీంట్లో కూడా వాళ్ళ చెల్లెలకి మంచి పవర్ఫుల్ క్యారెక్టర్. అంటే ఈ మూవీలో హీరోయిన్ అనేది లేదు, ఏదో సందీప్ కిషన్కి అపర్ణ ఉంది కానీ హీరోయిన్ అనేది లేదు. కానీ హీరోయిన్ డెఫినెట్లీ Dhanush వాళ్ళ చెల్లెలే ఈ మూవీకి హీరోయిన్ అని మనం చెప్పొచ్చు అనమాట.
అంటే వేరే వాళ్ళకి డైరెక్షన్ ఇచ్చింటే బాగుండేది అనుకోవచ్చా?
అలా ఏం లేదు, కాకపోతే ఇది కొంచెం Dhanush స్టైల్లో ఉందన్నమాట. నేను ఇంకా కొంచెం ఎక్స్పెక్ట్ చేస్తాను. మనకేంటంటే మూవీ చూసేటప్పుడు అక్కడక్కడ అరే ఇంకొంచెం బెటర్గా పెట్టిండొచ్చు కదా, ఏదో జస్ట్ గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఒక 3-4 ఉంటుందంటే ఇంటర్వెల్ ముందర సీను, సెకండ్ హాఫ్లో ఒక 2-3 సీన్లు ఉంటుంది, ఇంకా చాలా బెటర్గా పెట్టిండొచ్చు కదా. ఇప్పుడు మనకు వడ చెన్నై కావచ్చు, అసురన్ కావచ్చు, చూసేటప్పుడు ఏ లెవెల్ ఇంటెన్స్గా మనం చూస్తామో అది కొంచెం మిస్ అయిందనమాట. బట్ కానీ ఓవరాల్గా మూవీ నాకు అబోవ్ ఎవరేజ్ అనే నాకు అనిపించింది.
మ్యూజిక్ అనిరుద్ధ అంటే బాగుంటుంది.
ఏదో కొంచెం తగ్గిందంటే వడ చెన్నైకి అసురానికి. Music AR Rahman music, yeah AR Rahman music songs నాకు పెద్దగా ఆకట్టుకోలేదు, కానీ బీజిఎం అయితే బాగుంది. అంటే మూవీకి ప్రాపర్గా సెట్ అయిందనమాట AR Rahman BGM. And Dhanush acting అంటున్నారా?
Anirudh అంటే బాగుంటది అంటున్నారు. అనిరుద్ధ అంటే బాగుంటది అంటున్నారు.
అనిరుద్ధ్ అయితే డెఫినెట్లీ సాంగ్స్ కూడా ఇంకా బాగుంటుంది. ఇప్పుడు అనిరుద్ధ్ మంచి ఫామ్లో ఉన్నాడు కాబట్టి ఏదో మొన్న వచ్చిండే ఒక ఇండియన్ 2 ఒకటే సరిగ్గా లేదు అనిరుద్ధ్, మిగతాదంతా ఎక్సలెంట్గా ఉంది.
Dhanush యాక్టింగ్ ఎలా?
Dhanush యాక్టింగ్ చాలా బాగా.